పాకిస్తాన్లో దారుణ పరిస్థితులున్నాయి. తిండి కోసం తిప్పలు పడాల్సొస్తోంది. ఆర్థిక సంక్షోభంతో నిత్యావసర ధరలు కొండెక్కాయి. మంచి నూనె మొదలుకొని వంట సామాగ్రి వరకు దేన్ని ముట్టుకున్నా కాలిపోతున్నాయి. ఏది కొనాలన్నా వందలు తీయాల్సిందే. ఇక పెట్రోల్, ఎల్పీజీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రోజు రోజుకు పరిస్థితి అధ్వాన్నంగా మారుతోంది. ఇక కోడిగుడ్డు ధరలైతే రికార్డు స్థాయికి చేరాయి. ఒక్కో గుడ్డు ధర ముప్పై రెండు రూపాయలు పలుకుతోంది. దీంతో గుడ్డు కొనాలంటే పాకిస్తానీలు భయపడిపోతున్నారు. డజన్ గుడ్ల ధర మూడు వందల అరవైకి చేరుకుంది. ఇక ముప్పై డజన్ల గుడ్ల ధర పదివేల ఐదు వందల నుంచి పన్నెండు వేల ఐదు వందలకు పెరగడంతో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. డజను గుడ్లను మూడు వందల అరవైకి విక్రయించాలని ప్రభుత్వం చెప్పినప్పటికీ రిటైల్ వ్యాపారులు మాత్రం మూడు వందల ఎనభై తొమ్మిదికి అమ్ముతున్నారు. ఇటు పెట్రోల్ రెండు వందల అరవై ఏడు రూపాయలకు చేరింది. పదకొండు కేజీల ఎల్పీజీ సిలిండర్ ధర రెండు వేల తొమ్మిది వందల పైనే ఉంది. పెరిగిన ధరలతో జనం చుక్కలు చూస్తున్నారు. ప్రభుత్వం సైతం చేతులెత్తేసింది. నిత్యావసరాల ధరల నియంత్రణకు కోసం పాక్ చేపట్టిన చర్యలు ఏవీ పెద్దగా ఫలితాన్నివ్వడం లేదు. యుఎస్ డాలర్తో పాక్ రూపాయి విలువ క్షీణించడం, ఇంధన ధరలు పెరగడంతోనే ఇలాంటి పరిస్థితులు వచ్చాయని అంటున్నారు ఆర్థిక నిపుణులు. పాక్ ఈ దుస్థితికి రావడానికి రాజకీయ సంక్షోభం కూడా ఓ కారణం. పాకిస్తాన్లో ప్రస్తుతం ఆపద్ధర్మ ప్రభుత్వం కొనసాగుతోంది. జనరల్ ఎన్నికల కోసం అధికార పార్టీ సన్నద్ధమవుతోంది. దీంతో పాలనపై పూర్తి ఫోకస్ పెట్టడం లేదన్న విమర్శలు ఉన్నాయి. మరో రెండు నెలల్లో పాక్ పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయి. అప్పటి వరకు ఈ తిప్పలు తప్పేలా కనిపించడం లేదు.